జిల్లాలో ఆ ఎమ్మెల్యేను బద్నాం చేయడానికి ఒక మహిళా ప్రిన్సిపాల్ను పావుగా వాడుకుంటున్నారట. వేధింపుల ఆరోపణతో ఆ ఎమ్మెల్యేను ఇరుకున పెట్టే ప్రయత్నంలో భాగమేనట ఇదంతా. ఎమ్మెల్యే తనకు జీ హుజూర్ అనడం లేదు అన్న కారణంతోనే సొంత పార్టీకి చెందిన ఒక సీనియర్ నేత ఈ తతంగాన్ని వెనకుండి నడిపిస్తున్నారట. ఆసక్తికర పరిణామం ఏంటి అంటే ఈ ఎపిసోడ్లో ప్రతిపక్షంలో ఉన్న సీనియర్లు కూడా చేతులు కలిపారట. సిక్కోలులో ప్రిన్సిపాల్ ఎపిసోడ్ కాస్త రెండు సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరుగా ఇప్పుడు కనపడుతోంది. ఇంతకు ఎవరా లేడీ ప్రిన్సిపాల్? ఆమెకు టీడీపీ ఎమ్మెల్యేకు మధ్య తగువేంటి? వాసి స్టోరీ.
శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ ఎపిసోడ్ ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఎమ్మెల్యే కూన తనను వేధింపులకు గురి చేస్తున్నారంటూ కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఆరోపణలు చేయటం కలకలం సృష్టించింది. ఆ తర్వాత ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించడంతో ఆ వ్యవహారం పెద్ద రాజకీయ దుమారం రేపింది. ఈ ఘటన జరిగినప్పుడు అమెరికాలో ఉన్న ఎమ్మెల్యే కూన ఆగమేఘాల మీద ఆముదాలవలస చేరుకున్నారు. ఇదంతా తనను రాజకీయంగా ఇబ్బందులకు గురి చేసేందుకు జరుగుతున్న కుట్ర అని కొట్టిపారేశారు. తనకు వ్యతిరేకంగా ఓ వర్గం పనిచేస్తోందని రవికుమార్ ఆరోపించారు. కూన రవికుమార్ వ్యవహారం ఇప్పుడు సిక్కోలు జిల్లాలో రెండు వర్గాల మధ్య పోరుకు తెరలేపింది. శ్రీకాకుళం జిల్లాలో తొలి నుంచి కాళింగ, వెలమ సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. అదే సమయంలో జిల్లా రాజకీయాల్లో ఆ రెండు కుటుంబాలే పెత్తనం చేస్తున్నాయనేది తొలి నుంచి వినిపిస్తున్న ఆరోపణ. ఇందులో భాగంగానే 2024 ఎన్నికల్లో తమకు అనుకూలమైన వారికే ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇప్పించారు అనేది సీనియర్ల ఆరోపణ. కేవలం అధినేతను తప్పుదోవ పట్టించడం వల్లే తమకు టికెట్లు రాలేదని శ్రీకాకుళం, పాతపట్నం మాజీ ఎమ్మెల్యేలు గుండా లక్ష్మీదేవి, కలమట వెంకటరమణ ఆరోపిస్తున్నారు. సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావుకి కూడా ఎచ్చెర్ల నియోజకవర్గంలో టికెట్ రాకుండా అడ్డుకున్నారనే మాట వినిపిస్తోంది. కేవలం టీడీపీ హవా వల్లనే శ్రీకాకుళం, పాతపట్నం, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారనేది బహిరంగ రహస్యం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని 10 మంది ఎమ్మెల్యేల్లో 8 మంది ప్రస్తుతం ఆ సీనియర్ నేత కంట్రోల్లోనే ఉన్నారు. మిగిలిన కూన రవికుమార్ మాత్రం ఇప్పటి వరకు ఆ సీనియర్ను జీ హుజూరు అనటం లేదు. పైగా జిల్లా సమీక్షా సమావేశాల్లో కూడా గట్టిగానే తన స్వరం వినిపిస్తున్నారు. నేరుగా పార్టీ అధినేతతోనే సంప్రదింపులు చేస్తున్నారు. దీంతో కూన తనకు కంట్లో నలుసుగా మారాడు అనేది ఆ సీనియర్ నేత ఆలోచన. పైగా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంపై గెలిచిన కూనకు మంత్రి పదవి ఖాయమనే మాట వినిపిస్తోంది. అదే జరిగితే తమ ఆధిపత్యానికి బ్రేక్ ఖాయమని తన సన్నిహితుల దగ్గర సదరు సీనియర్ నేత వ్యాఖ్యానించినట్లు సమాచారం. కనీసం టీడీపీ నుంచి ఒక్కరు కూడా దీనిపై మాట్లాడటానికి రాకపోవడం జిల్లావాసుల్లో చర్చ సాగుతోంది. ఆముదాలవలస జనసేన వాళ్లు మాత్రం రవికుమార్పై ఇది తప్పుడు సమాచారం అంటూ వారొక్కరే మాట్లాడటం విశేషం.
కూన రవికుమార్ను టార్గెట్ చేసిన సదరు సీనియర్ నేత వైసీపీ నేత ధర్మాన బ్రదర్స్తో చేతులు కలిపినట్లు తెలుస్తోంది. వాస్తవానికి సౌమ్య గురించి జిల్లాలో అందరికీ తెలుసు. గతంలో కళా వెంకట్రావు మంత్రిగా ఉన్న సమయంలోనే సౌమ్యపై బహిరంగంగానే ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ కూడా తమ ప్రభుత్వ హయాంలో సౌమ్య తీరుపై కలెక్టరుకు పలుమార్లు ఫిర్యాదులు చేశారు. అయితే ప్రతిసారీ కులం కార్డు వాడుతున్న సౌమ్య దళితులపై వేధింపులంటూ తప్పించుకుంటున్నారు. కూన విషయంలో కూడా ఇదే డ్రామా నడిపిస్తున్నారు. వీడియో కాన్ఫరెన్స్కి నైటీతో రావడంతో కూన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిని రికార్డ్ చేసిన సౌమ్య తనను వేధింపులకు గురి చేస్తున్నారంటూ ఆరోపించారు. వాస్తవానికి ఆ వీడియోలో సౌమ్యతో పాటు మరో ముగ్గురు ప్రిన్సిపాల్స్ కూడా ఉన్నారు. వాళ్లు మాత్రం కూనకు అనుకూలంగానే వాంగ్మూలమిస్తున్నారు. కూన ఎపిసోడ్లో ఇప్పటివరకు సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా బయటికి వచ్చి మాట్లాడే ధైర్యం చేయటం లేదు. ఇందుకు ప్రధాన కారణం సదరు సీనియర్ నేత ఆగ్రహానికి గురైతే తమ రాజకీయ భవిష్యత్ ఏంటనే భయంతో బయటికి రావటం లేదని చెప్తున్నారు. దీంతో ఈ పోరాటంలో కూన పూర్తిగా ఒంటరయ్యారని అంతా భావిస్తున్నారు. అయితే అనూహ్యంగా కూనకు పార్టీలకు అతీతంగా కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేతలు మద్దతు తెలుపుతున్నారు. వైసీపీ రెబల్ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కూనకు మద్దతు తెలిపారు. వైసీపీ అధినేత జగన్కు ధర్మాన బ్రదర్స్ తప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చారని, అందుకే ఆయన సౌమ్యను పరామర్శించాలంటూ ఎస్సీ నేతలను పంపించారు అనేది దువ్వాడ ఆరోపణ.
కులాల మీద దాడులు ఎందుకు కనబడుతున్నాయి? అసలు ఎవరెవరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు, కథ ఎటు నడుస్తుంది? నేనైతే ఒక ఎమ్మెల్సీగా, ఒక తటస్థుడిగా, ఇప్పుడు నేను ఒక ఇండిపెండెంట్గా ఈ విషయాన్ని నేను పూర్తిగా పరిశీలిస్తే శ్రీకాకుళంలో కానీ లేకపోతే ఈ జిల్లాలో కానీ టెక్కల్లో కానీ ఏంటి దాష్టికం, ఎవడి మీద రౌడీజం చేయాలని మీరు అనుకుంటున్నారు? ఇదే జరిగితే అది మా బుర్రల్లో కానీ పొరపాటున ఎక్కింది అంటే ఖచ్చితంగా నేను ధర్మాన ప్రసాద్కి, కృష్ణదాస్కి, అచ్చెన్నాయుడికి వార్నింగ్ ఇస్తున్నాను. We will start the game. మేము స్టార్ట్ చేస్తాం. దేన్ని మేము ఏ స్థాయికి వెళ్ళాలో మరో ఉద్యమమే ప్రారంభమవుతుంది. జాతికే నష్టం జరుగుతుందంటే దాని పక్షాన్ని కూడా నిలబడతాడు శ్రీనివాస్. జాతికి నష్టం జరుగుతుందంటే నిలబడుతూ ఆ జాతి మీద ఆధారపడిన ఇతర కులాలన్నిటి కోసం అవసరమైతే ప్రాణత్యాగాలు చేసైనా సరే మేము సిద్ధంగా ఉంటాం. కళింగ కులానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఇతర కులాలు కూడా నష్టపోతున్నాయి. అన్ని కులాలకి కూడా బాసటగా ఉంటాం. అన్ని కులాలకు కూడా నాయకత్వం వహించి ముందుండి నడిపిస్తాం ఈ దాష్టికమైనటువంటి ప్రమాదాల నుంచి అని నేను తెలియజేస్తాను.
ఈ ఎపిసోడ్లో జిల్లాలో ఎమ్మెల్యే కూనకే మద్దతు రోజురోజుకు పెరుగుతోందట. కానీ సౌమ్యను వైసీపీకి చెందిన మేరుగ నాగార్జునతో పాటు జిల్లాకు చెందిన పలువురు ఎస్సీ నేతలు కూడా పరామర్శించారు. సౌమ్యపై ఎవరికీ సానుభూతి లేదనేది తెలుస్తోంది. కానీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ఈమె వల్ల ఇబ్బంది పడ్డవారేనట. అందుకే ఈ పరామర్శ పర్యటనలో కనిపించలేదనే టాక్. దీంతో వైసీపీలో కూడా కాళింగ వెలమ నేతల మధ్య పోరాటం బహిర్గతమైందనేది ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్. మరి ఈ ఎపిసోడ్ ఎక్కడికి దారితీస్తుందో వేచి చూడాల్సిందే.